Hi friends, welcome to Sithara YouTube channel. A P రైతులకు ఏపీ కూటమి ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది. రైతుల ఖాతాలలో అనేక పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వరుసగా డబ్బులు అందజేస్తూ వస్తున్నారు. ఇక అనేక పథకాలతో పాటు రుణమాఫీకి సంబంధించి వ్యవసాయ బడ్జెట్లో నలభై రెండు పాయింట్ పదహారు లక్షల కోట్ల నిధులు అనేది కూడా అర్హత కలిగినటువంటి రైతులందరికీ జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రైతుల ఖాతాలలో ఈ తేదీన నేరుగా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జమ అయ్యే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. ఇక అనేక పథకాలతో పాటు ఈ పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో కావచ్చు లేదా ఏ ఇతర సమీక్షలో కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా కేటాయించాలని అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. దీని మేరకు అర్హత కలిగినటువంటి రైతులందరికీ ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా త్వరలోనే జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే అవకాశం ఉంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా వెంటనే కూడా ప్రతి రైతు కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అనేక వరదలు, వర్షాల కారణంగా ఇప్పటికే ఏపీ రాష్ట్రమంతటా ఈ పంటలకు సంబంధించి నిధులు అనేది కూడా నష్టపోయిన రైతులకు జమ చేయాలని అయితే ప్రతిపక్ష పార్టీ రైతులను పరామర్శించడానికైతే ప్రయత్నాలు చేస్తుంది. ఈ తరుణంలోనే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు ఈ అప్డేట్ అనేది కూడా తీసుకొచ్చారు. నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి, ప్రభుత్వం మానవత్వంతోనే వ్యవహరించాలి. కూటమి ప్రభుత్వంలో ఉచిత పంటల బీమా త్వరలోనే జమ చేసేందుకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటున్నారు. రైతులందరికీ కూడా ఉచిత పంటల బీమా కింద నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు జమ చేసేందుకు త్వరలోనే రైతులందరికీ కూడా అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఇక అనేక పథకాలతో పాటు రుణమాఫీకి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్ అనేది కూడా విడుదల చేస్తుంది. ఇక ఎందుకంటే ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయాలని అయితే ముఖ్యంగా ఎప్పటి నుంచినో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ వస్తుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్రం అంతటా అది అదిరిపోయే శుభవార్తలను అయితే తెలుపుతూ వస్తుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పథకం కింద కేంద్రం పిఎం కిసాన్ పథకంలో ఇచ్చే ఆరు వేలు కలిపి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పద్నాలుగు వేలు, మొత్తం కలిపి ఇరవై వేలను పెట్టుబడి సాయంగా ఏపీ రాష్ట్ర రైతులకు అందిస్తామని అయితే తెలిపారు. ఈ డబ్బులు అనేది కూడా ప్రతి ఏటా మూడు విడతల్లో అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు డబ్బులు అనేది కూడా అందిస్తామన్నారు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి బడ్జెట్లో ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు వేల వంద కోట్లు, మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే రైతులకు కేటాయించింది. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఇక ఈ పథకాలతో పాటు ఇప్పటికే దీపం పథకం, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కూడా కీలకమైన అప్డేట్లు అనేది కూడా ఇస్తూ వస్తుంది. ఏపీ ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు అందిస్తామని అయితే తెలిపింది. ఈ హామీని అమలు చేయాలనే ముఖ్యమైన ఉద్దేశంతో ఈ నిర్ణయాన్ని అనేది కూడా తీసుకొని బడ్జెట్లో ఈ పథకానికి సంబంధించి ఈ అమౌంట్ అనేది కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఏప్రిల్లో వీరందరికీ కూడా డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే తెలిపింది. ఇక ఏప్రిల్ చివరి వారంలో కానీ మే మొదటి వారంలో కానీ తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో, అదేవిధంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కేంద్రం రైతుల వివరాలు నమోదు చేసే రైతు రిజిస్ట్రేషన్ ప్రాజెక్టును ప్రారంభించింది. దీన్ని తర్వాతి గతిన పూర్తి చేస్తానని, రాష్ట్రానికి డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలపడం జరిగింది. అలాగే పశువులకు సంబంధించి గో ఆధార్ ప్రాజెక్టు అమలు చేస్తామన్నారు. పశువుల ఆరోగ్యానికి సంబంధించిన పూర్తి సమాచారం సేకరిస్తామని అయితే అన్నారు. ఇది ఎంత సమయం పడుతుందని నారా చంద్రబాబు నాయుడు గారు ఆరా తీయడం జరిగింది. ఇప్పటికైతే మొత్తానికి కూడా మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ పథకానికి సంబంధించి అంటే ఈ సమయంలోనే వారికి కూడా ఏప్రిల్ నెలలో డబ్బులు అనేది కూడా అమలు చేసే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. మత్స్యకారులకు వేట నిషేధ కాలానికి సంబంధించిన ఇరవై వేల వృత్తిని చెల్లించడంతో పాటుగా యాదవ కురబలకు కురబలకు గొర్రెలు, మేకలు పంపిణీ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ పథకాలతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేసింది. అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేసి మత్స్యకార మత్స్యకార భరోసా పథకానికి అమలుపైన కీలక అప్డేట్లు అనేది కూడా ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకాలతో పాటు అన్నదాతలకు ఎప్పటికప్పుడు కూడా డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పేరుతో హామీలను ప్రకటించింది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తరువాత ఒక్కో హామీని నెరవేరుస్తూ వస్తున్నారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అంటే ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఉచిత గ్యాస్ సిలిండర్లు, పెన్షన్ పెంపు హామీలను అమలు చేశారు. తాజాగా మరో మూడు పథకాల అమలుపై చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. బడ్జెట్లో కూడా దీనికి సంబంధించి అమౌంట్ అనేది కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తల్లికి వందనం పథకాల అమలుపై కసరత్తులు అయితే చేస్తున్నారు. ఈ మేరకు అన్నదాత సుఖీభవ పథకంపై చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు అయితే చేసి రైతులందరి ఖాతాలలో కూడా మే మొదటి వారంలో రైతులకు నాలుగు వేల రూపాయల చొప్పున మొదటి విడతగా డబ్బులు అనేది కూడా పీఎం కిసాన్కి సంబంధించి నిధులు విడుదల చేసేటప్పుడు నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక ఈ డబ్బులు అనేది కూడా జమ అయిన తర్వాత పీఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు, ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నాలుగు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో నేరుగా జమ కాబోతున్నాయి. వెంటనే కూడా ప్రతి రైతు కూడా అప్డేట్ అనేది కూడా చేసుకోవాలని, బ్యాంకు ఖాతాలను ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని అయితే తెలిపింది. ఇక ఈ పథకాలకు సంబంధించి అంటే దాదాపుగా ఇప్పటికే నాలుగు పథకాలకు సంబంధించి ఎన్నికల హామీలో తెలిపిన విధంగా ఆ యొక్క సూపర్ సిక్స్ పథకాలలో నాలుగు పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా కేటాయించి రైతులకు, విద్యార్థుల తల్లులకు, అదేవిధంగా పెన్షన్దారులకు, మహిళలకు అందరికీ కూడా అందజేస్తూ వస్తున్నారు డబ్బులు అనేది కూడా. ఈ పథకాలతో పాటు ఇప్పుడు రైతులకు మరొక పెద్దపీట అనేది కూడా వేయడం జరుగుతుంది. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో మానవతా దృక్పథంతో పక్క రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకుని రుణమాఫీకి సంబంధించి ఎక్కడా కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది ఏపీ కూటమి ప్రభుత్వం. ఈ పథకానికి సంబంధించి కూడా వ్యవసాయ బడ్జెట్లో కూడా తగిన అమౌంట్ అనేది కూడా త్వరలోనే బడ్జెట్లో ప్రవేశపెడతామని, బడ్జెట్లో ప్రవేశపెట్టిన తర్వాత అర్హుల జాబితాను కూడా ఈ విధంగా ప్రకటిస్తామని అయితే తెలిపారు. ఎవరైతే కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది కూడా పొందుతూ ప్రతి సంవత్సరానికి మూడు విడతల్లో విడుదల చేసే డబ్బులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందుతున్నారో ఆ యొక్క రైతులను, అలాగే బ్యాంకు బ్యాంకులలో దగ్గరలో ఉన్న బ్యాంకర్లతో కూడా సమావేశం చర్చించారు. బ్యాంకుల్లో పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులకు ఈ అన్నదాత సుఖీభవ పథకంతో పాటు రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తారు. దానికి సంబంధించి కూడా సరైన రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా, అంటే గోల్డ్ లోన్కి సంబంధించి పట్టాదారు పాస్బుక్ లోన్కి సంబంధించి తీసుకున్నటువంటి రుణానికి సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తున్నటువంటి రైతులను అందరినీ కూడా అర్హులుగా ప్రకటించే అవకాశం అయితే ఉందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇప్పటికే బ్యాంకర్లతో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ అనేది కూడా కండక్ట్ చేశారు. వారితో సమావేశం అనేది కూడా జరిపి ఎంతవరకు రుణమాఫీ చేస్తే ఎంతవరకు ఖర్చు అవుతుందని, ఇప్పటిదాకా ఎంతమంది రైతులు అనేది కూడా రుణం అనేది కూడా తీసుకున్నారని, పట్టాదారు పాస్బుక్ పైన గోల్డ్ లోన్కి సంబంధించి రుణం అనేది కూడా ఎంతమంది రైతులు పొంది ఉన్నారని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అయితే చేస్తుంది. నిన్న జరిగిన బ్యాంకర్ల మీటింగ్ సమావేశంలో కూడా రుణమాఫీకి సంబంధించి కొద్దిపాటి సమయం అనేది కూడా కేటాయించి ఈ పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక వారితో కూడా చర్చించారు. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి ఖచ్చితంగా ఒక అప్డేట్ అనేది కూడా ఇస్తారని, అప్డేట్ వచ్చిన వెంటనే కూడా రైతులకు నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ, అదేవిధంగా తల్లికి వందనం, అలాగే తల్లికి వందనం, అలాగే ఎన్టీఆర్ భరోసా, దీపం పథకం, ఉచిత బస్సు ప్రయాణం, ఈ పథకాలకు సంబంధించి కూడా కొద్దిపాటి నిధులు అనేది కూడా అవసరమని, ఈ నిధులు అనేది కూడా ఇప్పుడు ప్రజెంట్ మే నెలలో కానీ ఏప్రిల్ నుంచి కొత్త సంవత్సరానికి నాంది పలుకుతూ రైతులకు, విద్యార్థులకు, మహిళలకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా అందించాలని, ఈ నిధులు అనేది కూడా అందించిన తర్వాత రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా కేటాయించి అర్హుల జాబితాను విడుదల చేసి యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు రుణం అనేది కూడా మాఫీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు బ్యాంకర్ల సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. ఇక బ్యాంకులో ఎంతమంది రుణాలు తీసుకున్నారనే దానిపైన కూడా లిస్ట్ అనేది కూడా రెడీ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆ లిస్టు ఆధారంగానే పీఎం కిసాన్కి సంబంధించి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు సంబంధించి నిధులు పొందుతూ పీఎం కిసాన్ కార్డు కలిగి ఉన్న లేదా పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా రైతులు పొందుతున్న వారందరినీ కూడా అర్హుల జాబితాలో చేర్చి ఆ యొక్క రైతులకు డబ్బులు జమ చేసే అవకాశం ఉందనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించబోతుంది. ఇక వార్తలు అయితే కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. రుణమాఫీకి సంబంధించి ఇప్పటి వరకు చెప్పిన విధానం చూస్తే ఎటువంటి హామీ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయాలని, ఆర్థికంగా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలని అయితే మానవతా దృక్పథంతో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం అనేది కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఎక్కడా కూడా మనకి ఎటువంటి అప్డేట్ అనేది కూడా ఇవ్వకపోయినా త్వరలోనే రైతులకు తీపి కబుర్నైతే అందిస్తామనైతే ఏపీ సీఎం వ్యవసాయ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు అయితే తెలపడం జరిగింది. ఇక త్వరలోనే అప్డేట్ అనేది కూడా రాబోతుంది. రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మే ఒకటో తారీఖు నుంచి కొత్త పెన్షన్లు అనేది కూడా మంజూరు చేయడం జరిగింది. దాదాపుగా తొంభై మూడు వేల పెన్షన్లు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లు అందించబోతుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుగానే ఉంది. ఇప్పటికే ఆర్థిక ఇబ్బందులున్న అనేక పథకాలను కూడా అమలు చేస్తూ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏకంగా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కేటాయించి రైతుల ఖాతాలలో తొలి విడతగా మే నెలలో నాలుగు వేల రూపాయల చొప్పున అర్హత కలిగినటువంటి పీఎం కిసాన్ రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరినీ కూడా ఏపీ రాష్ట్రంలో నివసిస్తున్నారా లేదా, ఆధార్ కార్డు అనేది కూడా కలిగి ఉన్నారా లేదా అని చెక్ చేసి ఆ రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయబోతుంది. ఈ పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ ఈ రెండు పథకాలు పొందుతున్నటువంటి రైతులను దృష్టిలో పెట్టుకునే అదేవిధంగా పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి తీసుకున్నటువంటి రైతులను సకాలంలో రెన్యువల్ అనేది కూడా గోల్డ్ లోన్ అనేది కూడా రెన్యువల్ చేస్తున్నటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వాటి ఆధారంగానే వీరందరినీ కూడా అర్హులుగా ప్రకటించి రైతుల ఖాతాలలో నిధులు జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక దీనికి సంబంధించి కూడా మనకు సరైన అప్డేట్ కూడా రావాల్సి ఉంది. నిన్న బ్యాంకర్లతో కూడా మాట్లాడారు కానీ చర్చలు అయితే జరిపారు కానీ అప్డేట్ అనేది కూడా అంటే ఎటువంటి నోటిఫికేషన్ అనేది కూడా ఇవ్వలేదు. రుణమాఫీకి సంబంధించి చర్చలు అయితే జరుగుతున్నాయి. ఇక కాకపోతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అదేవిధంగా తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థులకు కూడా శుభవార్తనైతే తెలిపారు. మహిళల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక పెన్షన్లకు సంబంధించి కూడా దాదాపుగా తొంభై మూడు వేల కొత్త పెన్షన్లు మంజూరు చేయబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ పథకాలతో పాటు రుణమాఫీకి సంబంధించి కూడా చర్చలు అయితే జరిపారు కానీ మనకి ఎక్కడ అప్డేట్ అనేది కూడా ఇవ్వలేదు. ఇక అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వెంటనే తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మన వీడియోని ప్రతి ఒక్కరు కూడా చివరి దాకా చూశారంటే మీకు పూర్తి వివరాలు అనేది కూడా అర్థమవుతాయి. మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా మన వీడియోని చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేశారంటే ఒకవేళ వారు కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియనట్లయితే వెంటనే ఆన్లైన్లో అప్లై చేసుకుని ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. Thank you for watching.